ఒక మూడు సంవత్సరాల్లో బట్టి అందరూ కూడా ఎదురుచేస్తున్నటువంటి ఇది ముఖ్యంగా ఉత్వల్ సుబ్బారాయుడు ఏ పార్టీలోకి వెళ్తాడు నా దర్మద ఉత్కంఠకి ఈరోజు పూర్తి స్థాయిలో తరచిన జరుగుతుంది ముఖ్యంగా ముందుగా పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నా అంటే ఏ పార్టీలోకి వెళ్తారున్న విషయంలో జనసేన పార్టీలోకి జాన్ అవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది మా నియోజవర్గ అభివృద్ధి కానీ రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ మనం ఆలోచన చేసినప్పుడు ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధికి ఆయన కంకణం కట్టుకుని ఈ నాలుగు ఈ నాలుగైదు సంవత్సరాలు బట్టి